శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ 2024 సంవత్సరంలో జ్యోతిష చక్రంలోని ఈ 3 రాసుల వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వరించబోతుంది. ఈ రాసుల వారికి విపరీతమైన ధనలాభం కలుగుతుంది. మీరు మీ జీవితంలో ఎప్పుడూ చూడని అదృష్టాన్ని మీరు పొందుకోబోతున్నారు. ఇక ఈ 2024 సంవత్సరంలో ఏ రాశి జాతకులు 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగాన్ని అనుభవించబోతున్నారు? వీరు పట్టిందల్లా బంగారం అనేది ఏ విధంగా ఉండబోతుంది? ఇక ఏ 3 రాశుల వారికి ఈ 2024 సంవత్సరంలో విపరీతమైన అదృష్టం పట్టబోతోంది? అసలు ఇదంతా కూడా ఏ విధంగా సాధ్యమవుతుంది అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గోచారంలో గ్రహాల స్థితిగతుల కారణంగా ఈ 2024 సంవత్సరంలో 1000 రెట్ల శక్తితో రాశి చక్రంలోని ఈ 3 రాసుల జాతకులకు విపరీతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. ఇక మరికొద్ది గంటల్లో శుక్రుడు సూర్యుని యొక్క గోచారం వల్ల 3 రాసుల వారికి ప్రభావవంతంగా మారబోతుంది. అఖండ మహారాజయోగం అనేది కొన్ని రాసుల వారిని ప్రభావితం చేస్తుంది. ఇక ఈ రాశి జాతకులకు జీవితంలో విశేషమైన పురోగతితో పాటు సంపద సమృద్ధిగా సిద్ధిస్తుంది. విపరీతమైన రాజయోగం కారణంగా కొన్ని రాసుల వారి జీవితంలో అత్యద్భుతాలు విశేషంగా జరగబోతూ ఉన్నాయి. ఎవరి జాతకంలో అయినా ఈ విధంగానే అఖండ రాజయోగం ఏర్పడవచ్చు. అటువంటి వారు ఈ సమయంలో అఖండమైన విజయాన్ని పొందుకుంటారు. అయితే ఈసారి ఈ అఖండ రాజయోగం వల్ల రాశి చక్రంలోని ఈ 3 రాసుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతోంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుని యొక్క గోచారం కారణంగా ఈ విధమైన అఖండ రాజయోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ యోగం అనేది కొన్ని ముఖ్యమైన రాశి జాతకులకు ఒక వరంగా మారుతుంది. అంటే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు మరియు సూర్యుడు అనే రెండు ముఖ్యమైన గ్రహాలు గోచార చక్రంలో కలిసినప్పుడు ఈ అఖండ రాజయోగం అనేది చోటు చేసుకుంటుంది. ఈ రాజయోగం వల్ల రాశి చక్రంలోని కొన్ని రాశుల వారు అపారమైన విజయాలను సొంతం చేసుకుంటారు. మరి ఆ 3 రాసుల వారిలో మొట్టమొదటి రాశి సింహరాశి. సింహరాశి వారికి సూర్యుడు శుక్రుడి యొక్క గోచారం కారణంగా ఈ 2024లో 1000 రెట్ల శ్రేయస్సును కలిగిస్తుంది. ఈ రాశి జాతకులు పుట్టుకతోనే అదృష్టవంతులు అవుతారని పండితులు చెబుతున్నారు. వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. శుక్రుడు సూర్యుని గోచారం వల్ల సింహరాశి వారికి బాగా అంటే బాగా కలిసి రాబోతుంది. ఈ రాశివారు సకల భోగాలను ఈ 2024 సంవత్సరంలో అనుభవిస్తారు. వ్యాపారంలో విపరీతమైన లాభాలు వస్తాయి. కెరీర్ పరంగా సింహరాశి జాతకులు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. సంఘంలో మీకు గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థిక పరిస్థితి చాలా పురోగతి చెందుతుంది. లాభాలను అధికంగా పొందుకుంటారు. అన్ని రంగాల వారు విజయాన్ని సాధిస్తారు. అన్నింటా అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ప్రతి విషయంలో మీకు అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. వీరు చాలా తెలివైన వారు, చురుగ్గా ఉంటారు. ఈ రాశిలో నాయకత్వపు లక్షణాలు, ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటాయి. అనుకున్న పనులను అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. శుక్రుడు సూర్యుని గోచారం వల్ల సింహరాశి వారికి బాగా అంటే బాగా కలిసి రాబోతుంది. ఈ అఖండ రాజయోగం సింహరాశి వారికి ఆకస్మిక ధనలాభం తెచ్చిపెట్టనున్నది. ఈ సమయం మీకు ఎంతో శుభప్రదం అని చెప్పుకోవచ్చు. కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఈ రాశికి చెందిన నిరుద్యోగులకు ఈ సమయంలో ఉద్యోగాలు లభిస్తాయి. ఈ అఖండ రాజయోగం కారణంగా సింహరాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను అందిస్తుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక 1000 రెట్ల శక్తితో ఈ 2024 సంవత్సరంలో అఖండ రాజయోగాన్ని మరికొద్ది గంటల్లో పొందుకోబోతున్న తర్వాత రాశి తులారాశి. తులారాశి వారికి సూర్యుడు 11వ ఇంటికి అధిపతి. ఇది తులారాశి వారి కెరీర్ను ప్రభావితం చేస్తుంది. వృత్తి ఉద్యోగాలలో జీతాలు పెరిగే అవకాశాలు సానుకూలంగా ఉంటాయి. తులారాశి వారికి సూర్యుని యొక్క గోచారం వలన అనేక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని కొత్త శిఖరాన్ని తీసుకు వెళ్లడంలో బాగా సఫలమవుతారు. కీర్తి పెరుగుతుంది మరియు అప్పగించిన పనులు నమ్మకంగా పూర్తి చేసుకుంటారు. కుటుంబంలో సంబంధాలు మెరుగుపడతాయి. అలాగే వీరు కొత్త వాహనాన్ని కూడా కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. గతంలో ఈ రాశి వారికి కుటుంబంలో ఏవైనా గొడవలు, మనస్పర్ధలు ఉంటే అవి ఈ సమయంలో సులువుగా తొలగిపోతాయి. తులారాశి వారు ఈ సమయంలో క్రమం తప్పకుండా ప్రతిరోజు సూర్య భగవానునికి నమస్కారం, సూర్య ఆరాధన చేయడం వల్ల వీరికి సానుకూల ఫలితాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ఉద్యోగాలలో ప్రమోషన్లు కూడా లభిస్తాయి. ఈ ప్రమోషన్ ప్రభుత్వ రంగంలో పనులు చేసే వ్యక్తులకు అదనపు పురోగతిని సంపాదించి పెడుతుంది. అదేవిధంగా ప్రైవేట్ సంస్థల్లో పనులు చేసే వారికి ఉన్నత స్థానాన్ని పొందే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో ఎన్నో మంచి పరిణామాలు కూడా తులారాశి వారికి చోటు చేసుకోబోతున్నాయి. ఈ సమయానికి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యంగా తులారాశి వారు ప్రతిరోజు సూర్యభవనానికి నీళ్లను ఆర్ఘ్యంగా సమర్పించుకుంటే వీరి జీవితంలోని అనేక సమస్యలు తొలగిపోతాయి. ఇక 1000 రెట్ల శక్తితో ఈ 2024 సంవత్సరంలో అఖండ రాజయోగాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఈ సమయంలో ఖచ్చితంగా విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయి. కోర్టు కేసులో విజయాన్ని సాధిస్తారు. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వ్యాపారస్తులకు ఈ సమయం అనుకూలంగా మారుతుంది. ఈ రాశివారు తీసుకునే ప్రతి నిర్ణయాలు గొప్ప ప్రయోజనాన్ని కలిగిస్తాయి. కుంభరాశి వారికి 1000 రెట్ల శక్తితో అఖండ రాజయోగం వల్ల విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. వీరు అనేక రంగాలలో తప్పకుండా విజయాలను సాధిస్తారు. గతంలో ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేసుకుంటారు. ఆర్థిక సంక్షోభం తీరిపోయి ప్రశాంతత చేకూరుతుంది. వీరికి కొత్త కొత్త ఆదాయ మార్గాలు ముందుకొస్తాయి.
ఈ సమయంలో కుంభరాశి వారికి అదృష్టం అనేది పూర్తి స్థాయిలో సహకరిస్తుందని చెప్పుకోవచ్చు. కెరీర్ పరంగా మీరు చేసేటువంటి పనుల్లో గొప్ప విజయాలు సాధించి పెడుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. దీని కారణంగా మీ కుటుంబంలో సంతోషాల వాతావరణం నెలకొంటుంది. అయితే మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెట్టకండి. తప్పకుండా అదృష్టం మీ వెన్నంటే ఉంటుంది. కానీ మీరు కష్టపడే తత్వాన్ని మాత్రం వదిలిపెడితే జీవితంలో కొంత నష్టపోయేటటువంటి ధోరణి కూడా ఉంటుంది. కాబట్టి నీతి నిజాయితీలు ఇంకా మీరు కష్టపడే తత్వాన్ని ఎప్పుడూ కూడా మీతోనే ఉండే విధంగా చూసుకోండి. అప్పుడే మీకు ఈ అఖండ రాజయోగం అనేది మిమ్మల్ని రాబోయే భవిష్యత్ తరాలకు ఎంతో మందికి ఆదర్శంగా నిలిచే విధంగా చేస్తుంది. అయితే ఈ యొక్క 3 రాసుల వారు మీ జీవితంలో వీలైనంత వరకు కూడా మీకు వీలును బట్టి దాన ధర్మాలు చేయండి. 10 మందికి అన్నదానం చేస్తే ఎంతో మంచి జరుగుతుంది. మీకు దక్కేటటువంటి అదృష్టంలో మీరు ఇతరులకు పాలు పంచుకోవడం ద్వారా మీ జీవితం అనేది మరింత దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ 3 రాసుల వారు లక్ష్మీదేవి పూజ ఎప్పటికీ మానవద్దు. అలాగే గోమాతకు ఆహారాన్ని అందించడం వల్ల మీకు దక్కిన ఈ శుభ ఫలితాలు మరింత ఎక్కువ అవుతాయి. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.